The number you are trying to call is currently not reachable.
ఏమైంది వీడికి?
అంకుల్ ఫోన్ చేస్తున్నాడండి.
రే రమేష్.
చెప్పండి అంకుల్.
సురేష్ ఉన్నాడా?
ఉన్నాడు అంకుల్.
రే శంకర్ గారికి ఫోన్ చేసి కలవండిరా ఒకసారి.
సరే సరే uncle.
The number you are trying to call is currently not reachable.
చెప్పరా.
మన రెగ్యులర్ స్పాట్కి వచ్చేరా, కలుద్దాం.
సరే.
అరే ఈ టైంలో ఎక్కడికి రా?
ఏయ్ వెళ్ళనివ్వే.
ఎక్కడికి వెళ్తున్నాడు?
ఆ, తాగు మామా.
తాగు మావా.
నాకు వద్దురా, మీరు కానివ్వండి.
అరే నువ్వొద్దంటావేంట్రా, కాస్ట్లీ స్కాచ్ మామా, తాగు మస్తుంటది.
కాస్ట్లీ స్కాచా?
రే మన ముస్లి బతుకులకి ఇవే కాస్ట్లీ సరుకురా, తాగు.
వద్దురా, మీరు కానివ్వండి.
సరే నీ ఇష్టం. దా మావా.
మనం తాగుదాం.
చియర్స్.
చీర్స్.
ఇగోరా.
అబ్బా ఈరోజు క్లైమేట్లో ఈ స్కాచ్ మస్తుందిరా.
అవునరా
రేయ్ వద్దంటే వదిలేస్తారా?
మావా, చియర్స్.
చీర్స్.
మామా నేను చేసిన తప్పేరా.
ఈ కాలంలో మందు తాగడం తప్పు కదా, తాగా.
ఏ అది కాదు, నేను చేసిన తప్పే మామ. కానీ ఆ మాత్రానికి నన్ను తీసేయాలి కానీ తను రిజైన్ చేసి వెళ్ళిపోవడం ఏంట్రా? దేవతరా తను నన్ను ఇష్టపడుతుంది కాబట్టి, నేను బాధపడ్డం ఇష్టం లేక, తన ప్రిన్సిపల్స్ని వదులుకోలేక నన్ను జాబ్లో ఉంచేసి నన్ను ఇష్టపడ్డందుకు తనకు తానే శిక్ష వేసుకొని రిజైన్ చేసి వెళ్ళిపోయింది మామ. ఇలాంటి వాళ్ళు ఇంకున్నారా? నాకు తను కావాలరా.
తెచ్చేద్దాం మావా.
ఎవరినిరా?
అమ్ముతాన్రా.
తనేమన్నా అంగడిలో వస్తువారా తెచ్చడానికి?
తెచ్చేయమంటావా?
తెచ్చేయమంటావా?
దేనికిరా?
తన్ని మాట వినట్లేదు కదా మావా.
అయితే
కిడ్నాప్ చేసేద్దాం.
చేసి
చేరిగేసి కట్టేస్తాం, నీ బాధలని చెప్పుకో మావా.
చెప్తే
అర్థం చేసుకుంటుందేమోరా.
అంతే అంటావా?
అంతే. లేవే.
తెచ్చేయండి రా, తెచ్చేయండి తెచ్చేయండి తెచ్చేయండి
అది పదమా.
పదమామా.
రా, తెచ్చేయి.